శ్యామల, కామాక్షి, శృతి వాళ్ళైతే అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి చంద్రకళ వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, thanks పిన్ని గారు, నాకు తల్లిదండ్రులు అవసరమైనప్పుడు వల్ల సరే మీరే నాకు ముందుండి ఆశీర్వదిస్తున్నారు. నాకు పిన్నిలా కాదు తల్లిలా ఆరాధిస్తున్నారు. Thank you పిన్ని గారు, thank you so much అని చెప్పి చంద్రకళ అంటుంది. ఆ మాట విని శ్యామల చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కామాక్షి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఇంకా 27 రోజులు నువ్వు ఇలాగే రోజులు గడిపేయాలని అనుకుంటున్నావు కదా, ఆ తర్వాత ఎలాగైనా సరే నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్తావు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి కామాక్షి అంటుంది. ఆ మాట విని చంద్రకళ అయితే, ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు ఏంటి పిన్ని గారు, మీకు కూడా అర్థం కాలేదా? పంతులు గారు లాస్ట్లో మమ్మల్ని ఏమని ఆశీర్వదించారు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని చెప్పి చంద్రకళ అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న శ్యామల, కామాక్షి వాళ్ళిద్దరూ కూడా పంతులు గారు ఏం చెప్పారు అని చెప్పి ఆలోచిస్తారు. ఇక పంతులు గారు అయితే విరాట్ అలాగే చంద్రకళ వాళ్ళిద్దరినీ కూడా ఆశీర్వదించి ఇలా అంటారు, మీరు మళ్ళీ మూడు మూడులు వేసుకున్నారు, మీ బంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు, విడదీసే ప్రసక్తే లేదు, మీ బంధం చాలా బలమైనది అని చెప్పి పంతులు గారు ఆశీర్వదించడంతో ఆ మాట విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక కామాక్షి, శృతి అలాగే శ్యామల వీళ్ళైతే ఏంటి పంతులు గారు చెప్పినట్లుగా జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. మరి కాదేంటి పిన్ని గారు, నేనైతే మాత్రం ఈ ఇంట్లో నుండి వెళ్ళే ప్రసక్తే లేదు, నేను ఇక్కడే ఉంటాను, మా బంధం చాలా బలమైనది, ఒకవేళ ఇంట్లో నుండి వెళ్ళే అవసరం ఎవరికైనా ఉంది అని అనుకుంటే అది మీరే అవుతారు పిన్ని గారు, ఎందుకంటే మీరే ఇంట్లో నుండి వెళ్ళిపోతారేమో, నేను మాత్రం ఈ ఇంట్లో నుండి వెళ్ళను కాక వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి చంద్రకళ చాలా ధైర్యంగా చెబుతుంది. ఆ మాట విని కామాక్షి అలాగే శ్యామల అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంట్లో నుండి వెళ్తే మీరే వెళ్ళండి, నేను మాత్రం వెళ్ళను కాక వెళ్ళను అని చెప్పి చాలా స్ట్రాంగ్గా చెబుతుంది. Please subscribe.